ఇది మా పెద్ద తమ్ముడు యూకే వెళ్ళాడు అని నేను లోగా ఫీల్ అవుతున్న టైంలో అనమాట. నాకు బెస్ట్ ట్రీట్మెంట్ అనమాట ఇది. మా తమ్ముడు లడ్డు మా ఇంటికి రావడము, ఆ ఫీలింగ్ నుంచి నిజంగా బయటపడేయడానికి ఇది ఒక మంచి ట్రీట్మెంట్ లాగా నాకు యూజ్ అయిందని చెప్పొచ్చు. మా తమ్ముడు మా ఇంటికి రావడము, నాతోనే మార్నింగ్ ఈవినింగ్ అసలు కంప్లీట్గా ఉండడము, నాకు ఇది చాలా మంచిగా అనిపించింది. నాకు నా ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. That మా బ్రదర్స్, సో మా అన్నల తమ్ముళ్ళు, అక్కలు చెల్లెలు ఇట్లా ఎవరైనా వస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇంకా మేమిద్దరం వేరే వేరే బర్త్డే పార్టీస్కి వెళ్ళేది ఉండే, వెళ్ళేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఇప్పుడు నేను మా తమ్ముడు వచ్చాడు, స్పెషల్గా ఏం వండి పెట్టాలి, ఏం వండి పెట్టాలి, స్పెషల్గా వండి పెట్టాలని ఎక్కువ ఆత్రం అనమాట. సో వాడున్న రోజులు చాలా మంచి మంచి టైం అయితే మేము ఎంజాయ్ చేసాము. నేను వాడికి పండు మిరపకాయలు పచ్చడి చేసా. ఆ వీడియో ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఒకసారి చెక్ చేసండి. దాని తర్వాత మేము టేస్ట్ చేసాము. అసలు నిజంగా చాలా చాలా బాగా వచ్చిందనమాట. ఇంకా అట్లా మా డే 1 అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసి డే 2. నేను అస్సలు గుడికి వెళ్ళను, పూజలు చేయమంటే చేస్తా కానీ గుడికి వెళ్ళి కంప్లీట్గా వెళ్ళి రమ్మంటే నేను అస్సలు వెళ్ళను అనమాట. మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి నన్ను గుడికి కూడా తీసుకెళ్ళిండు. చాలా చాలా చేంజెస్ ఉండే నా లైఫ్లో, కొత్త రొటీన్ ఉండే. వాడు ఉన్న రోజులు నేను వాకింగ్కి వెళ్ళాను రోజు రెగ్యులర్గా. తర్వాత ఫుడ్ టైమింగ్ ప్రాపర్గా ఉండే, తర్వాత ఒక టైం టేబుల్ లాగా చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ మేము గుడికి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాం. ఇంట్లో పూజ అయిపోయింది. ఆ రోజు ఫ్రైడే, థర్స్డే ఏ రోజు గుర్తులేదు. సో మేమిద్దరం చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకొని రెడీ అయిపోయి పూజ చేసుకొని గుడికి వెళ్తున్నాం. చాలా అంటే చాలా ఫన్ టైం అనమాట ఇది లడ్డుతో. <laughs> ఇంకా అట్లా పూలు లేవు ఇంట్లో, దేవుడికి ఉన్నాయన్నీ పెట్టేశాము. ఇక్కడ చెట్టుకు పూలు తీసుకోమంటే లడ్డు పూలు తెంపుతున్నాడు. సో ఇదనమాట. ఎవరైనా ఇంటికి చుట్టాలు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ వస్తే మోస్ట్లీ వాళ్ళతోనే టైం స్పెండ్ చేయాలనుకుంటా. అందుకనే వీడియోస్ కూడా మధ్యలో మధ్యలో 1 వీక్ 10 డేస్ స్కిప్ చేస్తూ ఉంటా. సో ఇప్పుడు videos late అవ్వడానికి లడ్డు రీజన్ కాదు, ఎందుకంటే లడ్డు వచ్చి వెళ్ళి చాలా రోజులు అయింది. కానీ ఈ శివరాత్రి ఫెస్టివల్కి మా అమ్మని నేను ఇంటికి పిలుచుకున్నా. అసలు నేను ఎందుకో మా అమ్మతో టైం స్పెండ్ చేయాలనిపించింది నాకు. మా అమ్మతో టైం స్పెండ్ చేయడం కంటే ఏది పెద్ద అది అనిపించదు. కొన్ని రోజులైతే యూట్యూబ్ ఉంది, videos పెట్టాలి అని కూడా నేను మర్చిపోయాను అనమాట. సో అంత టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది, ఎందుకంటే తర్వాత మిస్ అయిపోయిన డేస్ అన్నీ ఇలా ఎంజాయ్ చేస్తే బాగుండు, అలా ఎంజాయ్ చేస్తే బాగుండు అని అనుకోను అస్సలు. ఎందుకంటే ఉన్న టైంని మళ్ళీ తర్వాత జరిగిపోయాక రిగ్రెట్ ఫీల్ అవ్వకూడదు, మంచిగా హ్యాపీగా సాటిస్ఫై అవ్వాలని చెప్పేసి నా ఇంటెన్షన్ అనమాట. అందుకనే వీడియోస్ అన్నీ లేట్ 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 అవుతుంది. అది యూట్యూబ్ పైన చాలా ఎఫెక్ట్ పడుతుంది. ఖచ్చితంగా regular day by day videos పెడితేనే అట్లా అట్లా రెగ్యులర్గా పెట్టాలి. కానీ అమ్మన యూట్యూబ్ అంటే అమ్మకే మెజారిటీ కదా. సో అట్లా అని చెప్పేసి ప్లీజ్ ఎవరైనా మన ఛానల్ని మర్చిపోయి ఉంటే ప్లీజ్ మర్చిపోకండి. మళ్ళీ మన ఛానల్లో వీడియోస్ అన్నీ పెట్టడానికి ట్రై చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే మా లడ్డుకి అసలు ఆల్మోస్ట్ అన్ని ఫుడ్ తింటాడు. పెరుగైతే అసలు వాడు వాసన కూడా చూడడు. పాప గుడికి వెళ్తే పెరుగు దద్దోజనమే పెట్టారనమాట. ఫుల్ అంటే ఫుల్ కామెడీ అక్కడ. ఇంకా చాలా వెళ్ళక వెళ్ళక వెళ్ళాక అస్సలు రాబుద్ది కాదు. పీస్ఫుల్గా కాసేపు కూర్చోవాలనిపిస్తుంది. గుడి అనేది అక్కడ ఒక పాజిటివ్ వైబ్ చాలా బాగుంటుంది. సో అక్కడే కూర్చొని ఉన్నా లడ్డు వెళ్దాం రాక్క వెళ్దాం రాక్క అంటున్నాడు. నాకు అస్సలు రావాలని లేదురా, కాసేపు కూర్చుందాం కూర్చుందాం అంటే వాడు నన్ను బ్లాక్మెయిల్ చేశాడు. ఎందుకంటే వర్ధిల్కి ఆ రోజు మేము బాక్స్ పెట్టి ఇవ్వలేదు, అసలు వంట చేయలేదు. ఇంట్లో పూజ దానికి రిలేటెడ్ బ్యాక్గ్రౌండ్ వర్క్ మాత్రమే జరిగింది. వర్ధిల్కి బాక్స్ పెట్టలేదు. ఇప్పుడు ఇంటికి వెళ్ళే వరకు వర్ధిల్కి వంట చేసి పంపించాలి. సో ఇక్కడ ఏంటంటే మేము టిఫిన్ కూడా చేయలేదు కదా, ఇప్పుడు టిఫిన్ చేస్తున్నా, దోశలు వేస్తున్నా. దోశల్లో నిన్న చేసిన అంటే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, పండు మిరపకాయలు పచ్చడి చేశాను. ఆ వీడియో ఆ పచ్చడే ఉంది. సో అది దోశలోకి చాలా బాగుంటుందని చెప్పేసి ఇంకేం పచ్చడి చేయకుండా పండు మిరపకాయల పచ్చడితో దోశలు అయితే ఫినిష్ చేసాము. చాలా అంటే చాలా బాగుండే. సో ఇంకా అట్లా మా తమ్ముడు ఉన్నప్పుడు చాలా చాలా క్వాలిటీ టైం అనిపించింది, చాలా మెమరబుల్. ఎన్ని రోజులైంది పెట్టాలా వద్దా అనుకున్నా, కానీ మా తమ్ముడు నేను ఎలా స్పెండ్ చేసాము టైం ఒక 4 days, 3 to 4 days, అది మేము మర్చిపోకుండా ఉండడానికి ఈ స్వీట్ మెమరీస్ అనమాట. ఎందుకంటే అప్పుడు అలా అని కొన్ని రోజుల తర్వాత మేమే చూసుకుంటే చాలా చాలా మెమరబుల్ ఇన్సిడెంట్స్ అనిపిస్తాయి కదా. సో అందుకని చెప్పి దీన్ని ఎట్లా అయినా పెట్టేసుకుంటే మనకి ఇద్దరికి బాగుంటుంది కదా, ఎప్పుడంటే అప్పుడు చూసుకోవడానికి యూట్యూబ్ అయితేనే మనకు కన్వీనియంట్ ప్లాట్ఫామ్ అనేసి యూట్యూబ్లో పెట్టేస్తున్నాను అనమాట. సో అట్లా ఆ రోజు డే 2 మార్నింగ్ చక్కగా గుడికి వెళ్ళాం, పూజ చేసుకున్నాం, తర్వాత టిఫిన్ తిన్నాం. ఆ తర్వాత లంచ్లోకి గుత్తి వంకాయ కూర అనమాట. ఈ వీడియో కూడా ఫుల్ వీడియో ఉంది మన ఛానల్లో, ఒక్కసారి అయితే చూసేసి రండి. సో అట్లా ఆ రోజు లంచ్కి అయితే గుత్తి వంకాయ కూర చేసేసుకున్నాం. నైట్ వచ్చేసి మురుకులు చేసుకున్నాం. తినడానికి స్నాక్స్ ఏం లేకుండే అసలు ఏదైనా ఒకటి చేసుకోవాలి చేసుకోవాలి అంటే ఇంకా మురుకులు అయితే బెస్ట్ కదా, చాయ్లో వేసుకొని తినొచ్చు, ఎట్లా అంటే అట్లా తినొచ్చు చెప్పేసి లడ్డుని అడిగితే అవునక్క బాగుంటుంది అని చెప్పాడు. ఇంకా సరే అని చెప్పేసి ఆ రోజైతే మురుకులు చేసాము. ఇది వచ్చేసి డే 3. లడ్డుకి ఆ రోజు చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మీటింగ్ ఉండే. పాపం అని గుంజి గుంజి పుదీనా పచ్చడి. ఖచ్చితంగా పుదీనా పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది, వాడికి ఇష్టం నాకు ఇష్టం అని చెప్పేసి. ఇంకా ఆ తర్వాత ఆ రోజు ఈవినింగ్ ఇంకా వాడికి ఏదో మీటింగ్ ఉండే, సరే మీటింగ్ ఉంది కదా వాడు అటెండ్ అవుతున్నాడు అని చెప్పేసి ఇంకా వాడిని బెడ్రూమ్లో వేసి లాక్ వేసి నేను ఇంకా పనులన్నీ చేసుకుంటున్నా. ఎందుకంటే ఈవినింగ్ స్నాక్స్ వండుకోలేదు. తర్వాత ఆ రోజు వర్దిలు త్వరగా వచ్చేయాలి, ఇంకా పనులన్నీ చేసేసుకుంటే వర్దిలు కూడా తీయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇంకా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా వర్క్ అంతా చేసేస్తున్నా. లడ్డు ఉన్నన్ని రోజులు మంచిగా డే అంతా ఒక ప్రొడక్టివ్ డే, చాలా బాగుండే అసలు. ఎందుకంటే మనతో పాటు ఒకరింట్లో ఉన్నారంటే సో ఖచ్చితంగా మనము టైంకి తింటాము, టైంకి పనులు చేసుకుంటాము. ఒక్కరం ఉన్నామంటే తినడానికి కూడా లేజీ, మన ఒక్కరి కోసం ఏం వండుకుంటామని వండుకోము, మన ఒక్కరి కోసం ఏం చేయాలని చెయ్యము. సో అట్లా లడ్డు ఉన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. టైంకి తిన్నాము, టైం టు టైం వాకింగ్ కానీ ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంచిగా సాఫీగా సాగిపోయింది. సో చూసారా, నేను ఇక్కడ ఈ బీన్స్ని ఉడకబెడుతున్నా, చాలా హెల్దీ, లడ్డు కూడా చాలా ఇష్టం అన్నాడు. సరే మనం స్నాక్స్కి చేసుకుందాం కదా అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ అయిపోతున్నాయి. ఇంకా మళ్ళీ ఇలా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవాలి, అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఆగకుండా పని అయితే అవుతోంది. లడ్డు ఇంతసేపు మీటింగ్లోనే ఉన్నాడు, పాపం అయిపోయాక మళ్ళీ నా దగ్గరకు వచ్చి ఏం చేస్తున్నావు అక్క అని చెప్పేసి ఇంకా బోర్ కొట్టకుండా మంచిగా కంపెనీ అనిపించింది. సో ఇవి కొన్ని ఎక్కువ అయ్యాయి, తీసి బాక్స్లో పెట్టాను, నెక్స్ట్ డే కానీ ఎప్పుడైనా దోశలకి పనికొస్తుందని చెప్పేసి ఇంకా అట్లా పోపు పెట్టేస్తున్నా. చాలా ఫాస్ట్గా అవి ఉడికిపోతాయి, మార్నింగే నానబెట్టేస్తున్నా కాబట్టి. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అందులో వేస్తే బాగుంటాయి కాబట్టి అవన్నీ కట్ చేయడానికైతే ఇంకా పెట్టేసుకున్నా అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఇది అయిపోతే మళ్ళీ వర్దిల్ని తీసుకురావాలి. ఆ రోజు వాడికి ట్యూషన్ కూడా లేదు, కొంచెం ఎర్లీగా తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా నా హడావిడి మామూలుగా లేదనమాట. ఇక్కడ ఇంకా మా లడ్డు మీటింగ్ అయిపోయింది. ఇంకా నా దగ్గరకు వచ్చాడు, అక్క అయిపోయిందా వంట పని అని చెప్పేసి. ఇంకా వాడు షూట్ చేస్తూ ఉన్నాడు, నేను టేస్ట్ చేస్తున్నా ఉడికినాయా లేదా అని చెప్పి. చాలా బాగా ఉడికినాయి, టేస్ట్ కూడా చాలా చాలా బాగా వచ్చింది. మా లడ్డుకి టేస్ట్ కూడా సరిపోయిందని చెప్పి నేను, వాడు వర్క్లో ఉన్నాడని చెప్పి నేను చెవిలో పాటలు వినుకుంటూ అవి పెట్టుకొని పాటలు వినుకుంటూ నేను వర్క్ చేస్తున్నా. ఇంకా వాడు వచ్చి అక్క నేను షూట్ చేస్తా ఇదేదో బాగున్నట్టుంది అని చెప్పేసి, సరే ఇంకా షూట్ చేయని చెప్పేసి ఇంకా వాడికైతే ఫోన్ ఇచ్చాను. ఇంక ఇవి తాలింపు పెట్టేసుకొని తిన్నామంటే ఇమ్మీడియట్గా వెళ్ళి వర్దిల్ని తీసుకొని రావాలి.
ఫైనల్లీ కొంచెం నిమ్మరసం, తర్వాత కొత్తిమీర వేసామంటే ఆ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ప్రిపేర్ అయిపోయింది. అసలు ఈజీ స్నాక్స్ ఈవినింగ్ చాలా హెల్తీగా ఎవరైనా లైఫ్ స్టైల్ మార్చుకోవాలంటే ఆయిల్ తక్కువ వేసుకొని ఇలాంటి స్నాక్స్ కనుక ట్రై చేస్తూ మెయిన్ ఫుడ్ని కొంచెం కొంచెం తక్కువ చేసుకుంటూ ఉంటే నిజంగా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి. నాకు అనిపిస్తుంది రోజు హెల్తీగా ఇట్లా చేసుకొని తినాలని, కానీ ఒక్కదాన్నే అని చెప్పి ఏది చేసుకోబుద్ది కాదు. సో అట్లా లడ్డు ఉన్న రోజులు చక్కగా హెల్తీ హెల్తీ ఫుడ్ తిని చాలా హెల్తీగా రెడీ అయ్యాను. మంచి టైం టేబుల్ మెయింటైన్ చేసినట్టు అనిపించింది. సో ఇక్కడ చూసారా, ఇంకా చెత్త అంతా తీసేస్తున్నా. ఫైనల్గా రెడీ అయిపోయింది. లడ్డుకు చెప్తున్న లడ్డు ఇంకా ఇది టేస్ట్ చేస్తే కనుక చాలా చాలా బాగుంటుంది అని చెప్పి. యాక్చువల్గా వాడికి అవి చాలా ఇష్టం అంట. కిడ్నీ బీన్స్తో కర్రీ కూడా చేస్తారు అక్క అని, నాకు రాదు, మళ్ళీ నేను చేసా వాటర్ ఫ్లాప్ ఎందుకు, నాకు వచ్చిన రెసిపీయే చేసి చూపిస్తా అని చెప్పేసి ఇంక ఇక్కడ లడ్డుకైతే వేడి వేడిగా గుగ్గిళ్ళు అయితే వేసాను. మా లాంగ్వేజ్లో ఇవి గుగ్గిళ్ళు అంటారు, మీరేమంటారు? స్మెల్ బాగా వస్తుంది. లడ్డుకు చెప్తున్నా, లడ్డు స్మెల్ బాగా వస్తుంది నాకైతే అని చెప్పేసి. ఇంకా వాడు బయట ఉండి వీడియో తీస్తున్నాడు. సో వాడికంతా రాదు, నేను దగ్గర ఉండి కుక్ చేస్తున్నా కాబట్టి ఆ రోజు టేస్ట్ అండ్ స్మెల్ చాలా చాలా బాగుండే. ఒక పక్క వీడియో అవుతుంది, మా లడ్డు జోక్ జోక్ జోకులే జోకులేస్తున్నాడు. నేను వంట చేస్తుంటే వాడు ఫోటో తీస్తాడంట, వీడియో తీస్తాడంట. సో అట్లా ఫస్ట్ నేను టేస్ట్ చేస్తా అని చెప్పేసి టేస్ట్ చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుండే. ఇంకా లడ్డూకి ఇచ్చి టేస్ట్ చేయరా వేడివేడిగానే బాగుంటాయి అంటే, వర్దిలు వచ్చాక తింటా అంటే లేదు నువ్వు ఫస్ట్ వేడివేడిగా తినేసే బాగుంటుంది అండి. వాడికి కూడా చాలా అంటే చాలా నచ్చింది. రోజు వర్దిల్ని తేయడానికి స్కూటీ మీదే వెళ్తా, ఒక్కదాని అస్సలు నడుచుకుంటూ వెళ్ళను. అసలు నాకు అట్లా వెళ్ళబుద్ధి కాదు. ఇంక ఈరోజు లడ్డు ఉన్నాడు, సరే ఎర్లీగా బయలుదేరుతున్నాం కొంచెం రా వాక్ చేసుకుంటూ వెళ్దామని చెప్పి అలా మేమిద్దరం సరదాగా మాట్లాడుకుంటూ చాలా జోకులు వేసుకుంటూ చాలా చాలా అది చేస్తూ మేమైతే వర్దిని తీసుకురావడానికి వెళ్ళాము. నిజంగా ఇద్దరం ఉంటే చాలా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయొచ్చు అనిపించింది.
ఆ రోజు ఇంకా వాక్ చేస్తూ వర్ధిల్ స్కూల్ దాకా వెళ్ళి వర్ధిల్ స్కూల్లో హ్యాపీగా వర్ధిల్ని తీసుకొని వచ్చాము. ఈ వీడియో ప్రాపర్గా ఏ డేదో చెప్తాను చూడండి. జనవరి 24th అనుకుంటా నాకు తెలిసి. అప్పటి వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అంత లేజీ అసలు ఎవరు ఉండరు. చెప్పాను కదా, ఫ్యామిలీ మెంబర్స్తో టైం స్పెండ్ చేయడం అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మ మా నాన్న నా దగ్గరికి వచ్చిన, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మోస్ట్లీ నేను ఎక్కువ వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికే ఇష్టపడతా. చాలా బాగుంటుంది, మస్తు కంటెంట్ ఉంటుంది తీయడానికి. కానీ మేము మాత్రమే స్పెండ్ చేసే టైం కాబట్టి ఆ వీడియోస్ అవన్నీ అంటే అది అనుకోకుండా ఆర్టిఫిషియల్ అయిపోతుంది, వాళ్ళు అలర్ట్ అయిపోతారు. సో న్యాచురల్గా మేము చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి నేను అస్సలు ఫోన్ తీయను. మంచి మంచి రెసిపీస్ వండుకుంటాం, మంచి మంచి అసలు చాలా బాగుంటుంది, మంచి టాపిక్స్ పైన డిస్కస్ చేసుకుంటాము, చాలా చాలా పనులు చేసుకుంటాం. కానీ ఏది కూడా నాకు వీడియో తీసి వాళ్ళ కంఫర్ట్ని మిస్ చేయాలనుకోను. సో అందుకని చెప్పి వీడియోస్ అస్సలు రావు. సో అందుకని ఎప్పుడు మంచి వ్యూస్ పడుతున్నాయి అన్నప్పుడే ఏదో ఒకటి జరుగుతుంది, మళ్ళీ వీడియోస్ అన్నీ రావడం మానేస్తాం, తక్కువైపోతుంది. సో అట్లా అనమాట. ఫైనలీ ఇంటికైతే వెళ్ళాం. ఇది నెక్స్ట్ డే తర్వాత నెక్స్ట్ I think ఇది మండే అనుకుంటా. సో లడ్డు వెళ్ళిపోతున్నాడు. నేను అడుగుతున్నా, నీకు ట్యూషన్లా ఉండేనా ఇది, ఒక ట్రిప్లా ఉందా అని. ట్రిప్లా ఉందని లడ్డు అంటాడు. లేదు ట్యూషన్లానే ఉంది నీకని నేను అంటున్నా. సో వెళ్ళే టైం వస్తుంది కదా, ఎందుకో నాకు తెలియకుండా చాలా బాధ అనిపిస్తుంది. అసలు ఎందుకో వెళ్ళొచ్చు, చాలా దగ్గరలోనే ఉంటాం కదా అందరము, మహా అంటే ఒక 2-3 అవర్స్ 4 అవర్స్ డిస్టెన్స్. కానీ నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ఈ డేస్ అన్నీ ఎలా ఉన్నా వెళ్ళిపోతున్నారు అన్న మూమెంట్ నాకు మస్తు మస్తు బాధ అనిపిస్తుంది. ఆ రోజు వాడు రెడీ అవుతుంటే కూడా అలాగే అనిపించింది. కానీ వాడు వెళ్ళాలి కదక్క, ఈ రోజున్నా ఎన్ని రోజులున్నా, అసలు ఆ మాట చాలా బాధ అనిపిస్తుంది నిజంగా. ఫైనలీ మా లడ్డు వెళ్ళిపోయాడు. సో వాడితో స్పెండ్ చేసిన టైం అంతా మెమరబుల్గా నాకు అలాగే సేవ్ అయి ఉండాలని చెప్పి ఈ వీడియో అయితే అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీశాను. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి. Take care, bye.